ప్రవీణ్, ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి. మొన్న వచ్చినటువంటి అకాల వర్షాలు ఖమ్మం నగరంలో ఉన్నటువంటి ప్రజల యొక్క జీవితాలను అతలాకుతలం చేసినటువంటి పరిస్థితి ఇలా ఖమ్మం నగరంలో పలు వరద బాధితుల యొక్క ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంది. ఇవాళ ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, టీపీఎస్కే, ఐద్వా, సిఐటియు ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు కూడా ఇవాళ మా యొక్క సంఘాల ఆధ్వర్యంలో మేము చేస్తూ ఉన్నాం. వరదలు వచ్చిన మరుసటి రోజు నుంచి ఇవాళ ఖమ్మం నగరంలో ఉన్నటువంటి వరద బాధితుల ప్రాంతాలను మేము సందర్శించి వారి యొక్క ఇల్లులను, పరిసర ప్రాంతాలను క్లీన్ చేసే దాంట్లో కూడా మేము భాగస్వాములు అయ్యి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ మా యొక్క సహాయ సహకారాలను అందించడం జరిగింది. అదేవిధంగా వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి కావాల్సినటువంటి ఆహారం, బట్టలు, దుప్పట్లు, వాటరు, ఇతర ఇతర వాటి అన్నిటికీ సంబంధించినటువంటి వాటిని ఎవరైతే మానవతా దృక్పథం చూపించేటువంటి వ్యక్తులు ఉన్నారో వారందరి వద్ద నుంచి కూడా మేము సేకరించి ఇవాళ ఆ యొక్క వరద బాధితుల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మా యొక్క సంఘాలుగా మేము సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. మొన్న ముఖ్యమంత్రి గారు ఖమ్మం జిల్లాకు వచ్చి ఏదైతే వరద బాధిత ప్రాంతాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇల్లు మునిగిపోయినటువంటి వారికి పదివేలు ఇస్తామని చెప్పి ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ అక్కడ ఉన్నటువంటి వరద బాధితుల యొక్క ప్రజలు సర్వం కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పదివేల రూపాయలు వారికి ఆ ఇల్లులు బాగు చేసుకునే దానికోసం కూడా సరిపోయేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ ప్రభుత్వం మళ్ళీ పునరాలోచన చేయాలి. ఆ పదివేలు కాకుండా ఆ ప్రజలు వారి యొక్క జీవనాన్ని మళ్ళీ మరుసట్లా గడిపేదానికోసం ప్రభుత్వం వాళ్ళని పూర్తిగా ఆదుకోవాలి. అట్లనే ఈ వచ్చినటువంటి వరదల్లో భాగంగా ఎన్నో పాఠశాలలు, హాస్టళ్ళు కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇలా ప్రభుత్వ పాఠశాలల్లో, హాస్టళ్ళలో చదువుకునేటువంటి విద్యార్థులు అందరూ పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి విద్యార్థులు. ప్రభుత్వం వాళ్ళకు కూడా మళ్ళీ బుక్స్, వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు వీటన్నిటిని కొనుక్కునే దానికోసం కూడా ప్రభుత్వం వారి వైపు కూడా చూసి ఎవరైతే ఆ వరదల్లో వస్తువులు, బుక్లు బుక్స్ కోల్పోయినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళను కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి ఇలా ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, సిఐటియు, ఐద్వా ఇతర మా యొక్క ప్రజా సంఘాల అన్నిటి నుంచి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.